శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు దర్శనము అధ్యాయం 11. సాయి మాస్టర్. రచన శ్రీ మన్నవ సత్యం, ఈపురుపాళెం. అది విద్యానగర్. ఆ గదిలో అడుగు పెడుతూనే ఎదురుగా నిలవెత్తు ఫోటోలో నుంచి ఒక ఫకీరు చిరిగిన కఫ్ని తలకు గుడ్డా కట్టుకుని నల్లరాతిపై కాలుపై కాలు వేసుకుని కూర్చుని నిశితంగా మనల్ని చూస్తారు. ఆ దృష్టి నుంచి కనులు మరల్చుకుని ఆయన్నొకసారి నఖశిఖ పర్యంతరం చూసేసరికి ఆయన పాదాల వద్ద పడుకుని చక్కటి గడ్డంతో శాంత గంభీర వదనంతో మాస్టర్ శ్రీ భరద్వాజ గారు దర్శనమిస్తారు. ప్రేమతో నిండిన ఆయన దృష్టి మనపై పడగానే అప్రయత్నంగా చేతులు కలిపి నమస్కరిస్తాము. ఇంతలోనే ఆయన తమ కుడి చేతితో హృదయాన్ని స్పృశిస్తూ నమస్తే, రండి రండి, కూర్చోండి అని ఆప్యాయంగా ఆహ్వానిస్తారు. అంతే, ఇక ఆ పరిచయం ఎన్నటికీ తెగిపోదు. కలర్ లుంగి, తెల్లని బనీను వేసుకుని అర్ధపద్మాసనంలో షిరిడి సాయిబాబా ఫోటోల ముందు ఉత్తరాభిముఖులై దర్భాసనంపై కూర్చునో లేక అక్కడ గల ఏదో ఒక డబ్బా తల కింద పెట్టుకుని కాలుపై కాలు వేసుకుని పడుకుని ఎప్పుడూ ఏదో ఒక పుస్తకం చదువుతూ, ఉత్తరాలు వ్రాస్తూ, రచనలు చేస్తూ, తమ వద్దకు వచ్చే వివిధ వ్యక్తులకు సర్వ విధాల శాంతినిచ్చేలా బోధిస్తూ, ఎవరికో నుదుట ఊది పెడుతూ ప్రసాదమిస్తూ కనిపించే ఆయన మూర్తి మన హృదయం నుంచి ఎన్నటికీ తొలగిపోదు. మొదటిసారి వెళ్ళి చూడగానే అక్కడి వాతావరణం చిత్రంగా కనిపిస్తుంది. చూద్దామంటే ఆయన ఒక పెద్ద కాలేజీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్. ఆయన గదికి వెళ్ళి చూస్తే సింపుల్గా ఒక చిన్న చాప మీద కూర్చుని కనిపిస్తారు. గదిలో కంటికింపుగా కనిపించే వస్తువు ఒకటి ఉండదు. 2-3 చాపలో లేక నల్లటి గొంగళిలో పరిచి ఉంటాయి. ఆయన చుట్టూ రకరకాల ఆధ్యాత్మిక వైజ్ఞానిక గ్రంథాలు కొల్లలుగా పడి ఉంటాయి. తలుపుకెదురుగా షిరిడి సాయి నిలువెత్తు ఫోటో ఉంటుంది. తూర్పు వైపుగా వేదిక మీద షిరిడి సాయిబాబా పాలరాతి విగ్రహ ముఖ చిత్రం రంగుల్లో ఉండి ఎన్నటికీ మర్చిపోలేని విధంగా చిరునవ్వులు చిందిస్తూ కళ్ళల్లోంచి కరుణ ప్రసరిస్తూ ఉంటుంది. దాని క్రిందే మరొక సాయి ఫోటో చిన్న సైజుది. చుట్టూ దత్తావతారాల ఫోటోలు ఉంటాయి. ప్రక్కనే అల్మారాల్లో ఎందరెందరో ముక్త పురుషులు ఫోటోలోంచి దర్శనమిస్తారు. మూల ఒక వంకీ కర్ర, కుండ నిండా ఊది, చిన్న ఊది పాత్ర ఉంటాయి. ఆ గదిలో ఎప్పుడూ ఎవరో కొందరు మేధావులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యవసాయదారులు అక్కడికి రావటం అలవాటు పడిన పిల్ల పెద్ద కన్నులు మూసుకుని నిశ్చల ధ్యానమగ్నులుగానో లేక మహాత్ముల చరిత్రలు పారాయణం చేస్తూనో శ్రీ మాస్టర్ గారి వైపో సాయి వైపో నిశ్శబ్దంగా చూస్తూ కానీ శ్రీ మాస్టర్ గారితో సంభాషిస్తూ కానీ సందేహాలు నివారించుకుంటూ ఆయన రచనలను కాగితాల మీద ఎక్కిస్తూ ఆయన సందేశాలను కవర్లలోకి ఎక్కించి అడ్రస్సులు వ్రాసి పుస్తకాలను ప్యాకింగ్ చేస్తూ ఆ గది కిటికీలో నుంచి చూస్తే నిర్మాణంలో కనిపించే సాయి మందిరానికి రూపురేఖలు దిద్దుతూ అకౌంట్లు వ్రాస్తూ మహా హడావుడిగా కనిపిస్తారు. ఎవరూ ఎన్నడూ అలసిపోయినట్లు కనిపించరు. శ్రద్ధ, ఉత్సాహం వాళ్లల్లో ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఉదయం హారతి మొదలుకొని రాత్రి హారతి పూర్తి అయ్యే వరకు ఆ గది తలుపులు తెరిచే ఉంటాయి. ఆ గదిలోకి ఎవరు ప్రవేశించినా ఎవరు నిరోధించరు. అక్కడ శ్రీ సాయి సన్నిధిలో ఎంతసేపైనా కూర్చుని సాధన చేసుకోవచ్చు. చివరకు అక్కడ ఎప్పుడూ మన దృష్టిలో పడే కుక్కలను కూడా కదిలించే సాహసం ఎవరూ చెయ్యరు. ఆ గదిలోనే ఉంటూ నిశితంగా ఆయన వైఖరి గమనిస్తూ చాలా కాలం గడిపాను. నేనక్కడ ఉన్న మొదట్లో ఆయన నాకు గురుగీత అనే పుస్తకాన్ని తెప్పించి ఇచ్చి చదవమన్నారు. చదివాను. అందులో ముఖ్యమైన శ్లోకాలకు వారే వివరణ వ్రాసి ఇచ్చారు. అది చదివాక గురుగీతా ధర్మాలను పూర్ణంగా ఆచరించడం ఎలా సాధ్యమా అని ఆశ్చర్యపోయాను. కాలం గడుస్తూ శ్రీ భరద్వాజ గారితో సాంగత్యం పెరిగిన కొద్దీ ఆ ధర్మాలన్నీ ఆయనలోనే మూర్తీభవించినట్లు గ్రహించగలిగాను. అందుకే ఆయన చూపిన బాటలో ఎంతో కొంత ముందుకు సాగిపోగలిగినా నా జీవితం ధన్యమవుతుందని, అలాంటి సామర్థ్యం నాలో పెంపొందేలా హృదయస్ఫూర్తిగా వారినే ప్రార్థిస్తూ ఉంటాను. మనకు అనుభవమవుతున్న ఈ జగత్తు ఎంతటి భ్రాంతిమయమో, మనకు ఇటువంటి అనుభవాన్ని ఇస్తున్న ఇంద్రియాలు ఎంతటి పరిమిత అవగాహన శక్తి కలవో వివరిస్తూ సృష్టికాధారమై ఉన్న ఒకే ఒక చైతన్య శక్తిని ప్రసాదిస్తూ మనం పరిమితులమన్న భ్రాంతి వదిలి అట్టి చైతన్యంతో తాదాత్మ్యం చెందటమే జ్ఞానమని బోధిస్తూ జ్ఞానస్థితిని గురించి ఆయన వివరించి చెప్తుంటే వింటున్న కాసేపు గాఢమైన శాంతి అనుభవమై సద్గురువు యొక్క స్థితిని ఆయన రెండు పాదాలుగా వర్ణించిన గురుగీతా శ్లోకం. శ్లోకం సర్వతీర్థాన గాహస్య సంప్రాప్నోతి ఫలం నరః గురోర్పాదోదకం పీత్వా శేషం శిరసి ధారయన్. మనసులో మెదలి తమ గురువైన సాయి స్థితి అయిన విశ్వ చైతన్య స్థితిని స్మరించుట అనే తీర్థాన్ని పానం చేస్తున్నార ఈయన అనిపిస్తుంది. నవనాగరికత ప్రలోభాల్లో కొట్టుకుపోతున్న యువతీ యువకులకు సాయి ఎంతటి నిరాడంబరుడో, 60 సంవత్సరాలు పాడుపడిన మసీదులో నివసిస్తూ చింకిగుడ్డలు ధరించి 5 ఇళ్ల దగ్గర భిక్ష చేసుకుంటూ జీవించి దక్షిణ రూపంలో తమకు వచ్చిన ధనాన్నంతా సాయంత్రానికల్లా పేదలకు పంచిపెడుతూ ఆయన కోసం తీసుకురాబడిన గుర్రాలపైన పల్లకీలోనూ జీవితంలో ఒక్కసారి కూడా భక్తుల ముచ్చట తీర్చడానికైనా కాలు కాలూనక హారతి సమయంలో తుకారాం జ్ఞానదేవుల హారతులు పాడేటప్పుడు వినయంగా నమస్కరిస్తూ ఆయన ప్రతిభ నలుదిశలా వ్యాపించి అసంఖ్యాక ప్రజానీకం ఆయన దర్శనానికై అరులు చాస్తున్న కాలంలో నానావల్లి గద్దించి లెమ్మనగానే తమ ఆసనం అతనికి సమర్పించి తమ స్థానంలో అతను కూర్చున్నప్పుడు అతని ముందు మౌనంగా నిలబడిన సమర్థ సద్గురు యోగి మహారాజ్ శ్రీ షిరిడి సాయినాథునిలోని వైరాగ్యాన్ని వివరించి చెప్పే శ్రీ భరద్వాజ గారు కాలేజీలో ఎంఏ చదివే రోజుల్లో కూడా తమ దుస్తులను తామే నీటిలో పిండుకుని అలాగే ఎండిన మడతలు పడిన దుస్తులతో కాళ్లకు చెప్పులైనా ధరించక కాలేజీకి వెళ్లేవారు. రెండు చిన్న ఎక్సర్సైజ్ పుస్తకాలతో విద్యాభ్యాసం చేసి పట్టభద్రులై తమను వివాహమాడ ఎగబడిన అందాల నారీమణులను కన్నెత్తి చూడక ఐఏఎస్లో ఉత్తీర్ణులై జిల్లాకే మహారాజు పదవి అయిన కలెక్టర్ ఉద్యోగాన్ని కాలదన్ని సినిమాలు, షికార్లు, బార్లు, క్లబ్లు కాదని కఠినమైన జీవితాన్ని ఎన్నుకొని దేశం నలుమూలలా తిరుగుతూ మహాత్ములను సందర్శిస్తూ సత్యాన్వేషణలో మునిగిపోయారు. ప్రొఫెసర్ ఉద్యోగం చేస్తున్న ఆయన ఇంట్లో కూర్చోటానికి ఒక కుర్చీ అయినా లేదు. నేటికి ఆయన పడుకోవటానికి చాపను మాత్రమే ఉపయోగిస్తారు. రేడియో, ఫ్యాన్లు వారింట్లో ఎన్నడూ లేవు. పౌడర్లు, స్నోలు ఆయన ఎన్నడూ వాడరు. ఆయన సినిమాలకు వెళ్ళటం లేక మరేదైనా వినోద కార్యక్రమానికి వెళ్ళటం నేనెన్నడూ చూడలేదు. ఒకసారి తాయెత్తులను సృష్టించి ధనమార్జిస్తున్న ఒక సన్యాసి దగ్గరకు శ్రీ మాస్టర్ గారిని తీసుకువెళ్ళాను. తిరిగి వచ్చేటప్పుడు నేను ఆ సాధువుకు మొక్కాను. సాయి అంతటి వారైనా శ్రీ మాస్టర్ గారు కూడా నాతో పాటే ఆ భ్రష్ట సన్యాసికి మొక్కుతుంటే ఆయనలోని నిరహంకారానికి ఆశ్చర్యపోయాను. ఇటీవలే విద్యానగర్లో షిరిడీలో లాగానే 4 పూటల హారతులు ఇవ్వటం ఆరంభించారు. ఎప్పుడూ శ్రీ సాయి ఫోటో ముందు కూర్చుని శ్రీ భరద్వాజ గారు తీరా హారతిచ్చే సమయంలో తమ మామూలు స్థానం నుంచి లేచి వచ్చి మాతో పాటు కూర్చుని హారతుల్లో పాల్గొంటుంటే ఆయనలోని వివేకం చకితులను చేస్తుంది. ఆయనలోని ఇటువంటి వివేక వైరాగ్యాలను తలుచుకున్నప్పుడు శ్లోకం అజ్ఞాన మూలహరణం జన్మ కర్మ నివారకం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురో పాదోదకం పిబేత్ అనే శ్లోకం గుర్తుకు వచ్చి జ్ఞానస్వరూపి అయిన సాయి అందరి వైరాగ్యాన్ని ధ్యానించి కదా వీరు పూర్ణమైన వివేక వైరాగ్యాలను పొంది ఉన్నారు అనిపిస్తుంది. ఒకసారి శ్రీ సాయి లీలామృతాన్ని చదివి శ్రీ మాస్టర్ గారి దర్శనార్థం తణుకు నుంచి వచ్చిన సోదరులు గోపాలకృష్ణ గారు సమాధానపడని ఎన్నో ప్రశ్నలతో ఇంటికి వచ్చాను. తీరా ఆయన సన్నిధిలో కూర్చున్నాక ఒక ప్రశ్న తోచటం లేదు అన్నారు. ఆయన సన్నిధిలో కూర్చున్న కొద్దిసేపటిలోనే ఆందోళనలన్నీ సమసిపోయి ప్రశాంతత అనుభవం అవటం ఎందరికో అనుభవం. అక్కడ జరిగే గురువారపు భజనలోనూ నిత్యము జరిగే సత్సంగాల్లోనూ పాల్గొనే భక్తుల లౌకిక ఆధ్యాత్మిక సమస్యలు పరిష్కారమవుతుంటాయి. ఆ గదిలోనే కొందరు సోదరులకు స్వయంగా సాయియే భౌతికంగా దర్శనమిచ్చారు. విద్యానగర్లో జరిగే అనేక సాయి లీలలకు వారి నివాసమే కేంద్రమవటము, శ్రీ పూర్ణానంద స్వామి వారు శ్రీ మాస్టర్ గారి గురించి తమ శిష్యులతో సదా హృదయంలో బాబానే ధ్యానించి ఆయనే స్వయంగా బాబా అయ్యారు, ఆయన సంకల్పమే ఎంతటి కార్యాన్నైనా నెరవేర్చగలదు అని చేసిన ప్రశంస గుర్తొచ్చినప్పుడు శ్లోకం కాశీక్షేత్ర నివాసశ్చ జాహ్నవీ చరణోదకం గురుర్విశ్వేశ్వర సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చయ అనే శ్లోకం మెదలి సర్వవ్యాపి సద్గురువు అయిన సాయి స్మరణ వీరి హృదయంలో ఉండబట్టే కదా వీరి నివాసం ఎందరికో ద్వారకామాయి అయింది అని అనిపిస్తుంది. నిరంతరం హరినామాన్ని జపించి హరిని అయ్యానని సాయి చెప్పినట్లు శ్రీ భరద్వాజ గారు మొదటిసారి షిరిడి దర్శించాక ఆయన మనోపలకంపై ముద్రించుకుపోయిన సాయి రూపాన్ని ధ్యానిస్తూ సకల చరాచర విశ్వంగా దర్శనమిచ్చిన సాయి లీలలను 16 సంవత్సరాలు సేకరించి గ్రంథంగా ప్రచురించి తమ వద్దకు వచ్చేవారిలో సాయిని చూచుకుంటూ నోరు విప్పితే సాయి గురించే మాట్లాడుతూ తాము ఆచరించే ప్రతి పనికి సాయిని ముఖ్య కేంద్రంగా ఎంచుకుని ఉదయం మొదలు అర్ధరాత్రి వరకు ఒక్కోసారి రోజుల తరబడి నిద్రమాని విరామం ఎరుక ఎక్కడికెక్కడికో వెళ్ళి సాయితత్వాన్ని అర్థించిన వారికి అందించే ఆయన జీవితాన్ని కళ్ళారా చూస్తుంటే శ్లోకం కర్మణ మనస వాచ సర్వధారాధ ఏ దుర్గం దీర్ఘదండం నమస్కృత్య నిర్లజ్జో గురు సన్నిధో అనే శ్లోకార్థం గుర్తుకు వస్తుంది. శ్రీ సాయి తమ ప్రాణాన్నంతా దృష్టిలో లగ్నం చేసి ఆ దృష్టిని తమ గురువులపై లగ్నం చేసి 12 ఏళ్లు గురువును సేవించినట్లు శ్రీ భరద్వాజ గారు సాయి ఉచ్ఛ్వాస నిశ్వాసాలే తమ ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా తలుస్తూ సాయి పట్ల ఏమరపాటు చెందకుండా ఉండేందుకు కఠినమైన దీక్షలతో శరీరాన్ని, మనసును, శ్వాసను నియమించారు. పంచేంద్రియాలను విషయాల యందు లగ్నం చెయ్యక సాయి స్థితి యందు నిలిపి వాటి నిజతత్వాన్ని దర్శించారు. తమ అర్ధాంగిని నిరంతర సాయి సేవలో నియమించారు. స్వజనుల యందు, బంధువుల యందు గురుభక్తి బీజాలను నాటారు. తమ ఆర్జనలోని పెక్కుభాగం ధర్మకార్యాల్లో వెచ్చించారు. ఇటువంటి ఆయన జీవితం చూస్తే శ్లోకం శరీరమింద్రియం ప్రాణమర్థ స్వజన బాంధవాన్ ఆత్మధారాధికం సర్వం సద్గురోభ్యోని నివేదయేత్ అనే శ్లోకానికి ఆయన జీవితమే నిర్వచనం అని తెలుస్తుంది. అలాగే నిరంతరం సాయిలీల చింతన చేస్తున్న శ్రీ భరద్వాజ గారిని చూస్తుంటే శ్లోకం గురురేకో జగత్సర్వం బ్రహ్మ విష్ణు శివాత్మకం గురోపతరం నాస్తి తస్మాత్ సంపూజయేత్ గురుం అనే శ్లోకం గుర్తొస్తుంది. సర్వసృష్టికి ఆధారమై అఖండమై సర్వత్రా నిలిచి ఉన్న చైతన్య శక్తి అయిన శ్రీ సాయి తీవ్ర జిజ్ఞాసతో 6 సంవత్సరాలు సత్యాన్వేషణ సాగించిన శ్రీ భరద్వాజ గారికి మొదటి సందర్శనంలోనే అటువంటి విశ్వాత్మ స్థితిని అనుభవం ఇచ్చిన సంగతి తలుచుకుంటే అఖండమండలాకారం స్థావరం జంగమాం వ్యాప్తం చిన్మయం వ్యాపితం సర్వం అనే 3 శ్లోకాలు శ్రీ మాస్టర్ గారి జీవితంలో సార్థకమయ్యాయని తెలుస్తుంది. శ్రీ సాయి తమను నిరంతరం స్మరించిన శ్రీ భరద్వాజ గారితో జ్ఞానాగ్నిని వెలిగించారు. సాయి వెలిగించిన జ్ఞాన దీపమైన శ్రీ భరద్వాజ గారు వెలుగు కోసం తమ వద్దకే వచ్చే ఎందరిలోనో జ్ఞానాగ్నిని రగిలిస్తుంటే శ్లోకం అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే జ్ఞానాలన ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః అనే శ్లోకార్థం గోచరిస్తుంది. శ్రీ సాయి ఇతర మహాత్ముల వద్దకు తమ శిష్యులను పంపుతూ మహాత్ముల పట్ల గౌరవాన్ని వ్యక్తపరిచినట్లు శ్రీ మాస్టర్ గారు కూడా ఏ ఇతర మహాత్ములను విమర్శించక వారి దర్శనానికి వెళ్ళమని తమ శిష్యులను ప్రోత్సహిస్తుంటే శ్లోకం మన్నాథ శ్రీ జగన్నాథో మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః అనే శ్లోకం గుర్తురాక మానదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ శ్రీ మాస్టర్ గారు తమ గురువు పట్ల ఏమారక తాను అనుసరించవలసిన ధర్మస్వరూపుడు సాయియే అని తలచి ఆయన్నే ధ్యానిస్తూ శరణు పొందటం చూస్తుంటే శ్లోకం ఏక ఏవ పరో బంధుర్విషమే సముపస్థితే గురు సకల ధర్మాత్మా తస్మై శ్రీ గురవే నమః అనే శ్లోకార్థం దర్శనమిస్తుంది. ఇలా శ్రీ సాయి చరిత్రలోనూ శ్రీ భరద్వాజ గారి జీవితంలోనూ వారు చేసే ప్రతి చర్య గురుగీతా ధర్మాలను దేన్నో దాన్ని అనుసరించే ఉండటం ఎంతటి విశేషం. శ్రీ మాస్టర్ గారు ఆయన వద్దకు వచ్చిన ప్రతి వారికి మానవత్వ నైతిక విలువల ప్రాధాన్యత అవగాహన అయ్యేలా చేసి వ్యక్తిగత సామాజిక సమస్య పరిష్కారానికి జీవులకు పరమశ్రేయస్సు అయిన శాశ్వత ఆనందాన్ని పొందటానికి అనేక మంది మహాత్ముల మహోన్నత వ్యక్తిత్వ ప్రాముఖ్యాన్ని వివరిస్తారు. దేవుడే లేడని వాదించే నాస్తికులకు, హేతువాదులకు, దేవుడంటూ ఉంటే తమ కష్టాలు ఎందుకు తీర్చడని వాపోయేవారికి, దేవుడే ఉంటే లోకంలో ఇంతగా అవినీతి జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడేమిటని ప్రశ్నించే వారికి ఎంత ప్రార్థించినా, ఎంత సాధన చేసినా దైవదర్శనం కావటం లేదేమిటి అని ప్రశ్నించేవారికి శ్రీ మాస్టర్ గారు అసలు దేవుడంటే ఏమిటో, దైవం యొక్క నిజతత్వం ఏమిటో శాస్త్రీయంగా వివరిస్తారు. ఇటువంటి అనేక సందేహాలకు సమాధానమిస్తూ ఆధునిక భౌతిక శాస్త్ర దృష్ట్యా జగత్తు, జీవనం యొక్క నిజతత్వానికి ఆధ్యాత్మికతకు గల సమన్వయాన్ని ప్రతిపాదిస్తూ ఆయన ఏది నిజం, నిజానికి నిచ్చెనలు, విజ్ఞాన వీచికలు అనే వైజ్ఞానిక గ్రంథాలను శ్రీ సాయి లీలామృతమే కాక అనేక మహాత్ముల చరిత్రలను, సాధకునకు ఉపకరించే అనేక వ్యాసాలను వ్రాశారు. ఇవన్నీ అధ్యయనం చేసిన చాలామందికి జగత్తు పట్ల, వ్యక్తుల పట్ల ఇప్పుడు మనకున్న అభిప్రాయాలు పూర్తిగా మారిపోయాయి. దైవమంటే, ఆధ్యాత్మికత అంటే, జగత్తంటే, తామంటే తమకు గల అభిప్రాయాలలోని అవగాహనల్లోని లోపాలను సవరించుకోగలుగుతారు. ఆ తర్వాత ఆయన శ్రీ సాయిని చూపుతారు. శ్రీ సాయి యందలి ఔన్నత్యాన్ని, నైతిక విలువలను, జ్ఞానాన్ని, నిరాడంబరతను, ఆయన సర్వజ్ఞత్వాన్ని, సర్వసమర్థతను అర్థమయ్యేలా చేస్తారు. ఆ తర్వాత శ్రీ సాయి లీలామృత పానంతో చాలామందికి సాయి యందు అపారమైన భక్తి కలుగుతుంది. శ్రీ సాయిపై విశ్వాసం క్రమంగా పెరుగుతూ వచ్చి ఆయనలోని సద్గుణాలు వీరిలోనూ చోటు చేసుకోవటం మొదలు పెడతాయి. తృప్తి, శాంతి అనుభవంలోకి వస్తాయి. ఇక ఆపై సాయిని మర్చిపోవటం వారికెన్నిటికీ సాధ్యం కాదు. శ్రీ సాయిబాబాపై అలాంటి భక్తిని, విశ్వాసాన్ని, వాటి ద్వారా సుఖశాంతులను తమలో అంకురింపచేసిన శ్రీ మాస్టర్ గారిపై అపార ప్రేమతో తిరిగి తిరిగి ఆయన్ను దర్శిస్తూ ఉంటారు. విద్యానగర్లో 10 సంవత్సరాల క్రితం సత్సంగం ప్రారంభమైన నాటి నుండి నేటి వరకు అనేకులు సాయి చరిత్ర పారాయణ దాదాపు నిత్యము చేస్తూ ఉంటారు. ఇంతమంది కలిసి ఎన్నో కోట్ల సాయినామాన్ని జపించి ఉంటారు. సాయిలీలా చింతనలో ఎన్నో మనసులు నిండిపోయినాయి. ఎంతోమందికి నిత్య జీవితంలో సాయి స్మరణ ఒక ప్రధాన భాగమైపోయింది. ఒక్కసారి శ్రీ భరద్వాజ గారిని దర్శించిన వారు, ఆయనతో సంభాషించిన వారు, ఆయన సాంగత్యాన్ని అనుభవించిన వారు మరోసారి ఆయన్ను చూడకుండా ఉండగలగటం అసాధ్యమేమో అనిపిస్తుంది. అందుకే అందుబాటులో గలవారు ప్రతి నిత్యము, వీలైతే ప్రతి నిమిషము శ్రీ మాస్టర్ సన్నిధిలో గడపాలని ఆరాటపడతారు. రాలేని వారు వాపోతూ ఉత్తరాలు రాస్తుంటారు. ఒకసారి వచ్చినప్పుడు తప్పక మరోసారి రావటం, అలా రాగానే వారి ముఖాల్లో తృప్తి, ఆనందం వ్యక్తమవటం నేను ఎన్నోసార్లు గమనించాను. వారే కాక దాదాపు ప్రతిరోజు ఒక క్రొత్త వ్యక్తి శ్రీ మాస్టర్ గారిని దర్శించుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇలా వచ్చిన వారు శ్రీ మాస్టర్ గారితో మాట్లాడి ఆయన పట్ల కృతజ్ఞతను నిలుపుకుని వెళ్తుంటారు. దీనికంతటికీ కారణం అరమరికలు లేని ఆయన ప్రేమ వైఖరే. ఆయన సాయి కృప సాయి కృపా పాయస పాత్ర, అంతేకాక అక్షయ పాత్ర కూడా. ఎవరి నుంచి ఏమీ ఆశించని అందరికీ తానే ఏదో ఒక మంచి పని చేసే ప్రేమమూర్తి ఆయన. ఆయన చుట్టూ ఇందరు చేరటానికి మరో ముఖ్య కారణం ఆయన తానెవ్వరికీ గురువని, మిగతా వారు తన శిష్యుల వలె మెలగవలెనని ఎన్నడూ భావించకపోవటమేననిపిస్తుంది. గురువు శిష్యుని పట్ల వహించే కఠిన నిబంధనలు కానీ, నిర్బంధ శిక్షణా విధానం కానీ విద్యానగర్ ద్వారకామాయిలో ఎక్కడా కనపడవు. తమ ఆజ్ఞానుసారం నడుచుకునే వారి వరకే వారి ప్రేమ పరిమితం కాలేదు. ఆయన పట్ల తమకున్న కృతజ్ఞతను పలువురు ప్రదర్శించటము, ఆయన ప్రవర్తనే తమ ఆదర్శంగా తీసుకున్న పలువురు ఆయన పట్ల తమకు గల గౌరవాన్ని, భక్తిని, పూజ్య భావాన్ని వ్యక్తం చేయటం కనబడుతుందే కానీ ఆయన ఎవరి నుంచి గౌరవాన్ని ఆశించినట్లు తోచదు. ఎందుకంటే తమ పట్ల కఠినంగాను పరుషంగాను మాట్లాడే ఎవరినీ ఆయన నిగ్రహించలేదు. ఆయన పట్ల ఇతరులకు గల అన్ని రకాల భావాల్ని, కోపాన్ని, విమర్శను సహితం తమ ముందు ఆయన వెడలకోనిస్తారు. అగౌరవపరిచిన వారి పట్ల ఆయన ఎటువంటి వివక్షతను చూపటం నాకు తెలియదు. అందుకే ఆయనను విమర్శించిన వారు, అగౌరవపరిచి వెళ్ళిన వారు అతి త్వరలోనే తిరిగి ఆయన సన్నిధికి రావడం చూస్తుంటాను. ఆయన ప్రేమను వర్షిస్తే స్వీకరించటం చూస్తున్నాము. ఆయన సాన్నిధ్య ప్రభావం తిరిగి తిరిగి ఆయనను అందరూ దర్శించేలా చేసేవరకే పరిమితం కాలేదు. ఆయన చుట్టూ పరిభ్రమించే అనేకులలో ప్రతి భ్రమణంలోనూ కొంత మార్పు రావటం చూస్తున్నాను. ఆయన వద్దకు మొట్టమొదటగా కుల దురభిమానముతో వచ్చిన వ్యక్తులు సామరస్యాన్ని వ్యక్తం చేస్తూ ఇతరులతో ఒకే కుటుంబంలోని వారి వలె మెలగటం చూస్తున్నాను. మతాభిమానం గలవారు ఇతర మతాల పట్ల గౌరవాన్ని పెంపొందించుకోవటం చూచాను. శ్రీ మాస్టర్ గారు సత్సంగాలలో బౌద్ధ సూత్రాలు, బుద్ధుడు, మిలారేపా మొదలైన బౌద్ధ మహాత్ముల చరిత్రలు, తాజుద్దీన్ బాబా మొదలగు ముస్లిం మహాత్ముల చరిత్రలు, ఖురాన్లోని పవిత్ర వాక్యాలు, తావో క్రిస్టియన్ గ్రంథాలు చదివి వినిపిస్తూ ఉంటారు. స్వయంగా ఆయనే ముస్లిం మహాత్ముడైన తాజుద్దీన్ బాబా చరిత్ర వ్రాశారు కూడాను. హిందువైన ఒక విద్యార్థి శ్రీ మాస్టర్ పంపగా వెళ్ళి కొన్ని నెలలు ఒక ముస్లిం మహాత్ముని సేవించటం, ఆయన ఖురాన్లోని ఒక వాక్యాన్ని ఉపదేశంగా పొందటం నాకు తెలుసు. మత సామరస్యానికి ఇంతకంటే పరాకాష్ఠ ఇంకేమీ ఉండగలదు. ఆ మధ్య ఒక ఆదివారం ఉదయం ఇద్దరు క్రిస్టియన్లు శ్రీ మాస్టర్ గారి దగ్గరకు వచ్చారు. వారితో శ్రీ మాస్టర్ గారు మాట్లాడుతూ ఉండగా ఒక ముస్లిం వచ్చి కూర్చున్నాడు. తర్వాత మరికొంతసేపటికి వెంకటగిరి నుంచి ఇద్దరు హిందువులు వచ్చారు. శ్రీ మాస్టారు 2-3 గంటలు మాట్లాడాక అందరూ తృప్తిపడి వెళ్లారు. అగ్రకులస్థుడైన ఒక వ్యక్తి మరో కులస్థుడైన ఒక విద్యార్థిని తన పిల్లలతో పాటు పోషించటం నాకు తెలుసు. అందరూ కలిసి భోజనాలు, ఉత్సవాలు సత్సంగ సభ్యులకు పరిపాటే. ఆధ్యాత్మికత పట్ల నమ్మకం లేని వ్యక్తులు శ్రీ మాస్టర్తో చర్చల వల్ల ప్రభావితులై అది తప్ప మానవ శ్రేయస్సుకు మరో మార్గం లేదని నమ్మటం అందరికీ తెలుసు. విద్యానగర్లో సత్సంగం, గురువారపు భజనలు అలా ఏర్పడ్డవే. అహంకరించే కొందరు శ్రీ మాస్టర్లోని నిరహంకారాన్ని చూచి ఆ గుణాన్ని తమ స్వంతం చేసుకోవటం కనబడుతుంది. అధిక విద్యావంతులు పామరుల కంటే తామధికులమని, ధనికులు పేదల కంటే అధికులుగా వ్యవహరించటం లోకంలో చూస్తాము. ఇద్దరిని సమానంగా చూచే శ్రీ మాస్టర్ గారి ప్రవర్తన చూచి ఇక్కడ అధిక విద్యావంతులు పామరుల పట్ల వినమ్రులై ఉండటము, ధనికులు పేదల పట్ల గౌరవ అభిమానాలు వ్యక్తం చేయటము కనబడుతుంది. వ్యక్తుల మధ్య ధనము, హోదా అడ్డుగోడలు కావిక్కడ. సత్సంగ సభ్యులైన సోదరులందరిలోనూ ఒకరి పట్ల ఒకరికి అపార విశ్వాసం కనబడుతుంది. ఒకరి శ్రేయస్సు పట్ల మరొకరిలో తీవ్ర ఆకాంక్ష కనబడుతుంది. అవసరాలకై ఒకరికొకరు ఆర్థికంగా ఆదుకుంటూ ఉంటారు. ఎంత ఇచ్చినా ఎంత పుచ్చుకున్నా కాగితం ముక్క రాసుకునే అలవాటే వీరికి లేకపోవటం ఆశ్చర్యం. శ్రీ మాస్టర్ గారు తమ కాలాన్ని, ధనాన్ని ఇతరుల కొరకు వెచ్చించటం చూచి ఎందరో అలానే చేయటం నేర్చుకున్నారు. శ్రీ మాస్టర్ గారు తనను అర్థించిన అనేకులకు ధన సహాయం చేసి నష్టపోయిన సందర్భాలు లేకపోలేదు. అయినా ఆయన వాటిని బలవంతంగా వసూలు చేయ ప్రయత్నించనూ లేదు. ఆయన సహాయంతో చదువుకునే విద్యార్థులు కూడా లేకపోలేదు. ఈ మధ్య తమిళ సాయి చరిత్ర అచ్చు కొరకు డబ్బు పంపవలసి వచ్చింది. శ్రీ మాస్టారు తన బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత అని అడిగారు. 6,237 పైసలు ఉంది. పైన 200 ఇంటి ఖర్చులకు అవసరం కదా అని నేను 6 అన్నాను. 6,000 అని ఆ పైన ఎంత ఉంది అన్నారు. 237 రూపాయలు పై ఉన్నాయి అని చెప్పాను. శ్రీ మాస్టర్ గారు 6,150కు చెక్కు వ్రాసి ఇచ్చారు. ఇంట్లో అవసరం లేమి తక్కువగా లేవు. ఇలా ఆయన బ్యాంకు బ్యాలెన్స్ ఖాళీ కావటం ఎన్నోసార్లు జరిగింది. మొన్న ఈ మధ్య శ్రీ మాస్టర్ గారు షిరిడి వెళ్ళినప్పుడు ద్వారకామాయిలో కూర్చుంటే తన జేబులో ఉన్న మొత్తం డబ్బు హుండీలో వేయాలని అనిపించిందట. అలాంటి ఊహ ఆయనకు వచ్చిందో లేదో యాత్రకే తాను తెచ్చుకున్న 700 రూపాయలు హుండీలో వేసి జేబులు ఖాళీ చేసుకున్నారు. సాయి సేవలో నా డబ్బును కాలాన్ని వెచ్చించటం వల్ల నాకేమీ కొరత కలగలేదు. ఇతరులకు సహాయం చేయగలుగుతూనే ఉన్నాను. ప్రతి సంవత్సరం కుటుంబంతో సహా షిరిడి దర్శించగలుగుతూ ఉన్నాను. ఇవి కాక నెల నెలా కొత్త పుస్తకాలు కూడా కొనుక్కోగలుగుతూ ఉన్నాను. ఇతరులు నాకంటే ఎక్కువగా సుఖపడుతున్నది మాత్రం ఏమున్నది అంటారు శ్రీ మాస్టారు.
అలాంటి శ్రీ మాస్టర్ని చూచి తాము తమ కుటుంబ సభ్యులను గూర్చి తప్ప మరో విషయం ఆలోచించక కూపస్థ మండూకాల వలె ఉన్న కొందరు ఇతరుల కష్టసుఖాలు తమవిగా భావించేదాకా మార్పు తెచ్చుకున్నారు. ఉన్నంతలో ఇతరులకు సహాయపడటం అలవర్చుకున్నారు. శ్రీ మాస్టారు రోజు మొత్తంలో తమ గురించి తాము యోచించటం చాలా తక్కువ. ఆయన చదివే పుస్తకాలు ఎవరైనా చదవాలంటే జీవితకాలం చాలదేమో. తీరిక సమయం అంటూ లేనే లేదాయనకు. ప్రతిరోజు ఇంటి నుంచి కాలేజీకి వెళ్లే లోపల ఏదో ఒక పుస్తకం చదువుతూ ఉంటారు. కాలకృత్యాలు తీర్చుకునే సమయంలో కూడా ఏదో ఒక పుస్తకం చేతిలో పట్టుకుపోతూనే ఉంటారు. వ్యర్థ కాలక్షేపాల్లో తమ తీరిక వేళల్లో వెచ్చించేవారు శ్రీ మాస్టర్ సాంగత్యంలో తమ కాలాన్ని సద్వినియోగం చేసుకోవటంలో తీరిక లేకుండా కనపడతారిప్పుడు. అంతేకాక తమ పనులను ప్రక్కకు నెట్టి మందిర నిర్మాణ కార్యక్రమాలకు తమ కాలాన్ని వినియోగిస్తున్నారు. చిన్న కష్టానికి కూడా ఆందోళన చెందేవారు ఎంతటి కష్టాలనైనా చిరునవ్వుతో దాటేస్తున్నారు. జీవితం పట్ల స్థిరమైన దృక్పథము, సంఘటనల పట్ల నిర్లిప్తత అందరూ నేర్చుకోవటం కనబడుతుంది. శ్రీ మాస్టర్ అనే జ్ఞాన జ్యోతి వెదజల్లే వివిధ కిరణాలే ప్రేమ, కరుణ, ఆదరణ, ఓర్పు, విశ్వాసం. ఆయన సాన్నిధ్యాన్ని కర్మణ మనస అంటిపెట్టుకుని అందరం ఆ జ్యోతిలో లీనమవ్వాలని ఉంది. గురు తండ్రి అయిన శ్రీ మాస్టర్ గారి సాన్నిధ్యపు ఆవశ్యకత మరింతగా తెలియడానికే షిరిడి యాత్ర సహితం నాకు తోడ్పడింది అనే దాము మాటలు శ్రీ మాస్టర్ గారి సాన్నిధ్యపు విలువను తెలుపుతాయి. జై సాయి మాస్టర్.